మీ ప్రార్థన ఎంతో అవసరం కదా ఈ భయంకరమైన దినాల్లో రాకడ సూచనలు ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్న ఎంతమంది గ్రహిస్తున్నారండి ఈ గత వారంలో మీకు అందరికీ తెలిసిన విషయమే దైవజనులు ఆ రీతిగా మరణించడము పాసు ప్రవీణ్ గారు ఆ రీతిగా మరణించడము చూసినట్లయితే బైబిల్లో ఎప్పుడు కూడా ఉండింది కదా బాబు ఇచ్చి యోహాను ఎదిగో నువ్వు వ్యభిచారం చేస్తున్నావు అని హేరుధురాజుతో చెప్పినప్పుడు ఏం అడిగారండి ఏం చేస్తారు తల నరికేస్తారు ఎందుకు పాపం ఎత్తి చూపించినందుకు ఈరోజు మన జీవితాల్లో ఈ ఇటువంటి ఇంత మోడనైజ్డ్ వరల్డ్లో కూడా అదే ప్యాటర్న్ రిపీట్ అవడం చూస్తున్నామా లేదా అదే రీతిగా జరుగుతుందండి ఆ వార్త విన్న వెంటనే యేసు ప్రభు ఏకాంత సమయానికి వెళ్ళాడు మేబీ హి వా సో హర్ట్ తన హృదయం ఎంతో గాయపరచబడి ఉంటుంది తన కజిన్ బ్రదర్ ఆ రీతిగా వర్ణించడము దేవుడు యేసు ప్రభు అన్నారు స్త్రీలో పుట్టిన వాళ్ళందరిలో పాప తీసి మమ్మించి గొప్పవాడు శ్రేష్ఠుడు ఆయనను మీలో అల్పులైనవారు వారు పాప తీసుకుమ్మించి యూహాన్ కంటే అని ఆయన వాకిం తెలియజేస్తారు ఈవెన్ టు అాలిట్యూడ్ ఈ రోజు చాలా మంది ఎత్తి చూపిస్తూ ఉంటారు మీరు ఏం చేస్తారు మీరు ఏం చేస్తారని మోకాలు మోకాల పైన కూలి ఆయన సన్నిధిలో మొరపెట్టడం ఎవరికి కనపడదండి వెంటనే ఆ రోజు ఆయన వెంటనే సేవకులు మా కోటిమందరిని పిలిపించి ఆ రోజు రాత్రంతా మొర పెట్టుకుంటున్నాం దేవా ఏంటి ప్రభా కనకరించయ్యా కన్కరించు ప్రభా కన్కరించు ప్రభా కుటుంబాన్ని దర్శించు ప్రభా ఒంటరిగా ఏడ్చినప్పుడు ఒంటరిగా దేవుని సనిలో పోరాడినం అదే రీతి ఏసు ప్రభు చేస్తాడు ఈవెన్ టు సాలిట్యూడ్ ఈ డెంట్ షో పబ్లిక్కి చూపించలేదు తన బాధని వ్యక్తపరచలేదు ఈరోజు మనుషులకి అంతా కూడా మనం చూపించాలని ఆశపడుతుంటారు కదా ఇట్ డజంట్ హ్యావ్ టు ఇట్ డజంట్ మ్యాటర్ మనుషులు చూస్తారా లేదు కానీ దేవుని సన్నిలో మీరు ఎంతమంది దైవా కనికరించు ప్రభా మా కాపురిని జ్ఞాపకం చేసుకో ప్రభా ఈరోజు దయ్యాలు అవుతున్నాయేమో అపాధి శక్తులను అవుతున్నాయేమో ఆ రోజు ప్రభు మరణించిన తర్వాత కూడా అనుకున్నాడు ఇంకా అయిపోయింది నేనే అనుకున్నాడు కానీ వాడికి తెలియదు ఆదివారం వస్తుందని హాలే పునరుత్నం వస్తుందని వాడికి తెలియదు కదా ఈరోజు కూడా దురాత్మ శక్తులు అపాది శక్తులు నవ్వుతున్నాయేమో ఇదిగో ఓడిపోయారు ఇదిగో జయించాం ఇదిగో అని అనుకుంటున్నారేమో కానీ పునరుత్నపు రోజు రాబోతుంది యేసు ప్రభు అతి త్వరలో వస్తున్నాడు హాలెలూయా ఈ రోజు అందరము జ్ఞాపకం చేసుకుందాము బహు చీకటి లోకల్లో ఇది కాదండి నిన్న వార్త చూసినట్లయితే భయంకరమైన భూకంపం వెయ్యి పీపుల్ హావ్ డైడ్ ఒక్క కొన్ని నిమిషాలు కానీ ఎంతో మంది చనిపోయారు అటు ఇస్రాయల్లో యుద్ధము అటు ఎక్కడ చూసిన యుద్ధము యూరోప్ లో సీక్రెట్ గా వాళ్ళు స్టార్ట్ చేస్తారు ఇదిగో సెవెన్ టు టూ అవర్స్ మీరు కావాల్సిన ఆహారాన్ని సిద్ధపరచుకోండి ప్రిపేరింగ్ ఫర్ వార్ ఎక్కడ చూసిన యుద్ధాలు ఎక్కడ చూసిన సూచనలు జరుగుతున్నాయి కానీ ఈ మనుషులు నీ తీర్పు తీర్చడం కాకుండా దేవా నా పాప పుస్థితి నుండి నన్ను విడిపించి ఈ రోజు నువ్వు వస్తే నేను సిద్ధంగా ఉండాలి ఈ రోజు నువ్వు వస్తే నాలో పాపం ఉండకూడదు ప్రభ ఈ రోజు నువ్వు వస్తే తన నీతో పాటు నేను కొనిపోబడాలి ప్రభా అంత మట్టికే కాదండి మన ధ్యేయం ఉన్నంత వరకు నేను దేవుని సువార్తను ప్రకటిస్తా హిలూయా ఉన్నంత వరకు దేవుని నామాన్ని ఘనపరుస్తానంటూ మనమందరం ఒకసారి లేచి నిలబడతాము లేచి నిలబడితే వాళ్ళు మాకు ఇచ్చిన ఈ సమయం బట్టి నీకు వందనాలు